Welcome to public court news. నేను మీ రోజా. Today story board. కమలం వికాసం ఖాయం, కారు ఖాళీ, కాంగ్రెస్ విలవిల. తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో పరిస్థితి ఒకలా ఉంటే పార్లమెంట్ ఎన్నికల నాటికి మొత్తం చేంజ్ అయిపోయింది. ప్రస్తుతం రాష్ట్రంలో బీజేపీ దూసుకొని పోతోంది. బీజేపీ రాష్ట్రంలో విజయ సంకల్ప యాత్రతో మిగిలిన పార్టీలకు గట్టి సవాల్ విసురుతోంది. ఓవైపు brs కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను తేల్చుకోలేక కింద మీద పడుతూ ఉంటే బీజేపీ మాత్రం దూకుడుగా అభ్యర్థులను సైతం నిర్ణయం చేసింది. brs సిట్టింగ్ ఎంపీలు మొత్తం బీజేపీ వైపు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికే నాగర్ కర్నూలు ఎంపీ రాములు, జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ బీజేపీలో చేరిపోయారు. ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావు, చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి సైతం బీజేపీ వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది. టికెట్ హామీలతో ప్రస్తుతానికి వీరిద్దరూ ఆగిపోయారు. కానీ ఖచ్చితంగా బీజేపీలో చేరే ఛాన్స్ మాత్రం ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో బలమైన అభ్యర్థులు లేక సతమతమైన బీజేపీ పార్లమెంటు ఎన్నికలు వచ్చే నాటికి బలమైన అభ్యర్థుల సంఖ్య ఎక్కువై ఎవరికి టికెట్ ఇవ్వాలో తేల్చుకోలేకపోతుంది. ఇక దేశంలో మోడీ వేవ్, అయోధ్య అంశం బీజేపీకి బాగా కలిసి వస్తుంది. దీంతో వివిధ పార్టీలకు చెందిన టాప్ లీడర్స్ మొత్తం బీజేపీ వైపే చూస్తూ ఉన్నారు. నల్గొండ, భువనగిరి, ఖమ్మం మినహా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి గట్టిగా గెలుస్తామన్న ఆశలు ఏ సీటు మీద లేవు. మహబూబాబాద్, పెద్దపల్లి వంటి సెగ్మెంట్లలో కూడా బీజేపీ గట్టి సవాల్ విసిరేందుకు సిద్ధమవుతుంది. వరంగల్ పార్లమెంటు పరిధిలో తామే బలంగా ఉన్నామని కాంగ్రెస్ భావిస్తున్నప్పటికీ అక్కడ కూడా మందకృష్ణ లాంటి స్ట్రాంగ్ లీడర్ను దించి కాంగ్రెస్ పార్టీకి చుక్కలు చూపించాలని బీజేపీ హైకమాండ్ లెక్కలు వేసుకుంటుంది. ఇక ఈ పార్లమెంటు ఎన్నికల్లో brs పూర్తిగా డీలా పడిపోయిందనే చెప్పాలి. మెదక్, మల్కాజ్గిరి మినహా ఏ సీటు మీద ఆ పార్టీకి ఆశలు ఉన్నట్టు కనిపించడం లేదు. ఇక కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఖమ్మం, నల్గొండ, భువనగిరి స్థానాల్లో తీవ్ర పోటీ నెలకొంది. ఖమ్మంలో బట్టి సతీమణి పొంగులేటి సోదరుడి మధ్య టికెట్ వార్ కొనసాగుతుంది. ఈ ఇద్దరిలో ఎవరికి దక్కినా మరో లీడర్ పార్టీకి సపోర్ట్ చేయకపోవచ్చు. ఇక నల్గొండ, భువనగిరి స్థానాలకు సంబంధించి జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్ మధ్య ఫైట్ నడుస్తూనే ఉంది. బీజేపీ మాత్రం దూకుడుగా ముందుకు కొనసాగుతుంది. సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ సీట్లు ఇప్పటికే ఆ పార్టీ ఖాతాలో పడ్డట్టే. వీటికి తోడు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, చేవెళ్ల, మల్కాజ్గిరి సెగ్మెంట్లలోనూ బలమైన అభ్యర్థులను రంగంలోకి దించాలని బీజేపీ గట్టి ప్లాన్ చేస్తుంది. ఈ సీట్లు కూడా దాదాపు బీజేపీ ఖాతాలో పడ్డట్టే అని తెలుస్తుంది. అసలు ఈ ఎన్నికల్లో ప్రజల్లోకి వెళ్లేందుకు కాంగ్రెస్, brs పార్టీలకు ప్రధాన అంశం ఏది కూడా లేకపోయింది. బీజేపీ నేతలు మోడీ పాలన, దేశ భద్రతా విషయాన్ని జనంలోకి బలంగా తీసుకెళ్తూ ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా వీక్ అయింది. ఇండియా కూటమి చతికిల పడిపోయింది. రాహుల్ ఇమేజ్ డ్యామేజ్ అయ్యింది. పార్లమెంట్ ఎన్నికలు కనుక రేవంత్ మొహం చూసి ఓటేసే పరిస్థితి కూడా ఉండదు.
అందుకే కాంగ్రెస్ లీడర్లు ఈ ఎన్నికల్లో ఏం చెప్పుకోవాలో కూడా అర్థం కాక సతమతమవుతూ ఉన్నారు. ఇక brs పరిస్థితి మరింత దయనీయమనే చెప్పాలి. ఆ పార్టీ అధినేత కేసీఆర్ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో బయటకు కూడా రాలేదు. దీంతో క్యాడర్ నిస్తేజంలో కూరుకుపోయింది. ఆ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికలకు సీరియస్ గా తీసుకున్నట్టు కనిపించడమే లేదు. అందుకే తెలంగాణలో కమలం గణనీయమైన స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు సైతం అంటున్నారు. ముఖ్యంగా యూత్ ఓట్ బ్యాంక్ మొత్తం బీజేపీ వైపే ఉంటే ఛాన్స్ ఉంది. మరి ఎన్నికల నాటికి ఏమైనా లెక్కలు తారుమారవుతాయా, బీజేపీయే ఎక్కువ స్థానాలు గెలుస్తుందా అనేది మనం వేచి చూడాలి.